Hello everyone, welcome back our channel Poshikavlogs. నేను ఇప్పుడు మీకు చూపించబోయేది ములక్కాయ ఆవకాయ పచ్చడి అండి. ఇది ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది పక్కా కొలతలతో సహా నేను మీకు చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చింతపండు 100 గ్రాములు, కారం 100 గ్రాములు, ఉప్పు 80 గ్రాములు, మెంతిపిండి 1 స్పూను, ఆవు పిండి 2 స్పూన్లు, వెల్లుల్లిపాయ పేస్టు మీ ఫ్లేవర్కి సరిపడా, ములక్కాయలు 4 ములక్కాయలు, నూనె వచ్చి పావు కేజీ, కొద్దిగా పసుపు అండి. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి అది కూడా చెక్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని 100 గ్రాముల చింతపండు అందులో వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుని హీట్ చేసుకోవాలండి. అంటే కొంచెం మెత్తగా అయిపోయేలాగా, అంటే మనం గుజ్జు పిండుకునేలాగా రావాలి కదా, గట్టిగా ఉంటే మనం చేసుకోలేం కదా, అందుకని చెప్పి గుజ్జు పిండుకునేలాగా మెత్తగా అయిపోయేలాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత బెజ్జాల గిన్నె ఒకటి తీసుకొని మనం అందులోకి పిసుక్కోవాలి. చింతపండు పులుసుకైతే ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలండి. గింజలు అవి కూడా తీసేసుకోవాలి, పిప్పది కూడా పక్క తీసేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవచ్చు, మరీ చిక్కగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే పోసుకోవచ్చు, లైట్గా ఎక్కువ అయితే పోసుకోకూడదు, మళ్ళీ పచ్చడి నిల్వ ఉండాలి కదా. సో అందుకని చెప్పి ఒక బౌల్ అయితే పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని మనం తీసుకునే చింతపండు రసం అంతా కూడా అందులో వేసేసుకోవాలండి. వేసుకుని దాన్ని చిక్కపడేలాగా కలిదిప్పుకుంటూనే ఉండాలి.
సరే, ఇదంతా కూడా ఉడుకు పట్టేసింది, ఉడుకుతుంది.
మధ్యలో కలిదిప్పకుండా అలా వదిలేస్తే కనుక అడుగంటేస్తుంది.
ఆయిల్ కూడా చక్కగా పైకి తేలుతుంది, ఉడికైతే పట్టేసింది. చూసారా ఇదంతా కూడా ఎలా ఉడికిపోతుందో, చాలా వరకు దగ్గర అయితే పడిపోయింది. ఒకసారి మనమైతే కలిదిప్పుకుందాం. కలిదిప్పుతూ చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగా చిక్కపడుతుందో. ఇది ఇంకా చిక్కపడాలి, ఇంకొంచెం, ఇంకొక 2 నిమిషాలు ఉంచితే అదే బాయిల్ అయిపోద్ది, ఇంకా చిక్కగా అయిపోద్ది. పట్టుకుంటే ఇలా జారలా జారకూడదు, చూపెట్టేటప్పుడు చూసుకునేటప్పుడు కొంచెం మందంగా పడాలి, ఇలా జారుగా అయితే పడకూడదు.
సరే, నేను మీకు చెప్తూ నేను చేస్తున్నానండి, మీకు అర్థమవుతుంది అని చెప్పి ఉంటే ఓ పక్క మనం ములక్కాయలు అయితే కట్ చేసుకుందామండి. ములక్కాయ కూడా అలా చెట్టు నుంచి కోయంగానే ఇలా పచ్చడి పెట్టుకోవాలి, కడగకూడదు. కడిగితే కనుక పచ్చడి పాడైపోతుంది, నిలవ ఉండదు. సో అందుకని చెప్పి కడగకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఈ ములక్కాయలు అయితే అందులో వేసేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. గోల్డ్ కలర్లోకి వచ్చేయాలి. అయిన తర్వాత ఆ ఆయిల్ని కూడా యూస్ చేసుకోవచ్చండి. తర్వాత మనం ఎండింగ్లో పచ్చడి కలుపుకునేటప్పుడు ఆయిల్ పోసుకుంటాం కదా, ఈ ఆయిల్ పోసుకుని అయితే పచ్చడి కలిపేసుకోవచ్చు.
టేస్ట్ అయితే ఇంకా బాగా పెరుగుతుంది, చాలా బాగుంటుంది.
ములక్కాడలు కూడా ఉడికిపోతున్నాయి. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయో చూసారా. హాఫ్ బాయిల్ అయినాయి, ఇంకా హాఫ్ బాయిల్ అవ్వాలి. చూడండి, చూసారా కలర్ షేడ్ మీకు ఇంకా చూపించిన. ఇదిగోండి, ఆ గ్రీన్ కలర్ నుంచి ఈ కలర్లోకి వచ్చేయాలి, ఇంకా కలర్ మారాలి. ఇంకా బాయిల్ అయితే పచ్చడి మనకి సంవత్సరం వరకు నిలవ ఉండాలి కదా. సంవత్సరం వరకు నిలవ ఉండాలంటే కనుక ఇంకా ఉడకాలి. ఎంత ఉడికితే అంత బాగుంటుంది, పచ్చడైనా సరే అంతే బాగా నిలవ ఉంటుంది.
చూసారా ములక్కాయ మొక్కలు ఎంత బాగా ఉడికిపోయినాయో, చక్కగా ఉడికిపోయినాయి. ఇలా ఉడకపెట్టుకోవాలండి, సరేనా? మీకు నేను చెప్పేదానికన్నా చూస్తే బాగా అర్థమవుద్దని చెప్పి నేను చూపిస్తూ మాట్లాడుతున్నా మీకు. చూసారా, ఇంకా
మునక్కాయలు బాయిల్ చేసుకుంటూ ఇంకో పక్క మెంతులు ఆవాలు అయితే లైట్గా వేయించేసుకుని మిక్సీ అయితే ఆడేసుకోవాలండి. మెత్తగా అయిపోవాలి రెండు కూడా. రెండు విడివిడిగా వేయించుకుని రెండు కలిపేసి మిక్సీ ఆడేసుకోవచ్చు. మనకి ఎంతండి, ఒక స్పూన్ 2 స్పూన్లే కదండి, ఎక్కువ అవసరం ఉండదు. ఇంట్లో ఆడేసుకుంటే సరిపోద్ది. దీనికోసం మళ్ళీ బయట నుంచి ఆవుపిండి మెంతిపిండి ఎందుకండి కొనుక్కోవడం, ఇంట్లోదైతే ఇంకా మంచిది కదా. అందుకని చెప్పి ఇంట్లోదే వేయించేసుకుని మెత్తగా పొడిలే చేసేసుకున్నారు. చూసారు ఎంత మెత్తగా అయిపోయిందో, అంత మెత్తగా పొడి అయితే చేసేసుకోవాలండి.
తర్వాత ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని మనం తాలింపు అయితే పెట్టేసుకుందామండి. మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేయండి. ఇంగువ వల్ల పచ్చడికి టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇంగువ గురించి మీకు తెలుసు కదా, ఫ్లేవర్ ఎంత బాగుంటుందని. కొంచెం ఇంగువ అయితే వేసుకోండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ములక్కాళ్ళు లేతగా ఉన్నాయి తీసుకోకూడదు, బాగా ముదిరిపోయిన ములక్కాళ్ళు అయితే తీసుకోవాలి. బాగా ముదిరిపోయినవి అయితేనే పచ్చడికి బాగుంటుంది. మీడియంగా ఉన్న లేతగా ఉన్న అసలు పచ్చడికి అయితే బాగోదు, పచ్చడి అసలు నిలవ కూడా ఉండదు, అయినా టేస్ట్ బాగోదండి. ఎంత బాగా ములక్కాయ ముదిరిపోయి ఉంటే అంత బాగా ఉంటుంది. తాలింపులో కరివేపాకు వేస్తాం కదా, అదైతే వాష్ చేయకండి, కడగకుండానే కరివేపాకు వేసుకోవాలి. కడిగి వేస్తే మళ్ళీ పచ్చడి నిలవ ఉండదంట అమ్మ చెప్పింది. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేసుకుందాము. చూసారా చింతపండు ఎలా గట్టిగా అయితే పడుతుందో అలా పడుతూ ఉంటాకి రెడీగా ఉండంగానే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ చింతపండు చల్లారుతున్న కొద్దీ గట్టి పడిపోద్ది కదా, అందుకని చెప్పి మరీ గట్టిగా అయిపోయినా పచ్చడి కూడా గట్టిగా ఉంటుంది. కొంచెం లూజ్ లూజ్గా ఉంటేనే కొంచెం పచ్చడి కూడా బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి ఇలా గట్టిగా అయిపోతుంది అనగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద దించేసేయండి, పక్కన పెట్టేసేయండి, లేకపోతే కనుక ఇంకా గట్టి పడిపోతుంది. చింతపండు బాగా చల్లారిపోయిన తర్వాతే పచ్చడి అయితే కలుపుకోవడం స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక కలుపుకోకూడదు, ఎందుకంటే కలవదు త్వరగా. అందుకే వన్ బై వన్ వేసుకుంటూ ఉండగా కలిదిప్పేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ అయితే పసుపు వేసుకొని కలిదిప్పేసుకోవాలండి. తర్వాత కారం వేసుకొని కలిదిప్పుకోవాలి. బాగా కలిసేలాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలండి. తర్వాత ఆవు పిండి, మెంతి పిండి కూడా వేసేసుకొని కలిపేసుకోండి. కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. నేను వేయలేదు వీడియోలో, నేను తర్వాత వేసాను. దానికి కూడా ఒక రీజన్ ఉంది, ఎందుకంటే అవైలబుల్గా లేవు వెల్లుల్లిపాయలు ఇంట్లో. అనుకోకుండా పచ్చడి అయితే పెట్టుకున్నాము, పక్కన ఆంటీ ఇచ్చింది ములక్కాయలు ముదిరిపోయిన పచ్చడి ఏమైనా పెట్టుకుంటారా అని చెప్పి. సో అందుకని చెప్పి సడన్గా పెట్టేసుకున్నాము. నెక్స్ట్ డే ఇంకా డాడీతో తెప్పించుకొని వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కలిపా. వెల్లుల్లిపాయ పేస్ట్ కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ అయితే ఆహా వావ్ అనేలా వస్తుంది.
మొత్తం ఉండలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ అయిపోయేలాగా, అంటే ఉండ అనేది కనిపించకుండా ఉండేలాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ములక్కాయలు, ఆ ములక్కాయలు విత్ నూనె రెండు కలిపేసి వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిసిపోయిన తర్వాత మనం తాలింపు అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు కూడా వేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఆ ములక్కాయలు బాయిల్ చేసుకున్న తర్వాత నూనె సరిపోలేదు పచ్చడికి ఇంకా పట్టుద్ది అనుకున్నా వేసుకోవచ్చు ఇంకా నూనె. ఆ నూనె కూడా వేస్ట్ చేసుకోకూడదు. ఆ నూనెతో మనం కలుపుకుంటే పచ్చడి ఇంకా టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పి ఆ నూనెతోనే కలిపేసుకుంటాం. చెప్పిన నూనె అయితేనే సరిపోతుందండి, ఎక్స్ట్రా అయితే ఏం పట్టదు. ఎందుకంటే ములక్కాయ ఆవకాయకి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. పచ్చడి అంతా కలిపేసుకున్నాక వేరే బౌల్లో కానీ లేదా జాడీల్లో కానీ తీసేసుకుని ఒక 3 డేస్ వరకు కూడా కదపకుండా అలాగే ఉంచేసుకోవాలండి. 3 డేస్ తర్వాత ఒక్కసారి పచ్చడి అంతా కలుపుకొని టేస్ట్ ఎలా వచ్చిందో టేస్ట్ చేసుకోవచ్చు. ఇంతేనండి, టేస్టీ టేస్టీ ములక్కాయ ఆవకాయ రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే ఒక కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye.